శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. Guruji Govindaraju seven double three seven double two six eight three zero. March ముప్పై ఒకటి సింహరాశి వారు గుడ్డిగా నమ్మిన ఒక కష్టం, జాగ్రత్త. అందరికీ నమస్కారం, ఛానల్ కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటిన సింహరాశి వారికి ఏ విధమైన కష్టం రాబోతుందో, ఎవరిని నమ్మడం ద్వారా ఏ విధమైన ఫలితాలను పొందుకోబోతున్నారో, ఈ రాశి వారికి సంబంధించి జరగబోయేటటువంటి శుభాలు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ ఎంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ ని క్లిక్ చేసినట్లయితే మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక చూసుకున్నట్లయితే సింహరాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఈ రాశి వారి యొక్క మాటని అందరూ కూడా గౌరవిస్తూ ఉంటారు. మంచి మనస్తత్వంతో ఎప్పుడూ కూడా ముందుంటారు ఈ యొక్క రాశివారు. చెడు దృష్టి అలాగే కుళ్ళు కుతంత్రాలు, ఎదుటివారు ఎదుగుతుంటే కనుక ఓర్చుకోలేనటువంటి మనస్తత్వం అస్సలు ఉండదు ఈ రాశి వారికి. ఈ రాశి వారు ఎవరైనా ఎదగాలని ఆశపడితే వారికి సహాయం చేయటానికి, చేయూతనివ్వటానికి, పైకి తీసుకురావటానికి వీరి వద్ద ఉన్నంత వరకు సహాయం చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా కుటుంబ సభ్యులకు అలాగే స్నేహితులకు వీరైతే కనుక జీవితంలో ఉన్నతిలోకి రావటానికి సహాయపడుతూ ఉంటారు. అలాగే వారు కూడా వీరికి ఎంతగానో చేదోడు వాదోడుగా ఉంటారు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటిన మీరైతే కనుక గుడ్డిగా నమ్మి ఒక వ్యక్తి ద్వారా మీరైతే కష్టాన్ని కోరుకొని తెచ్చుకోబోతున్నారు. ఒక వ్యాపార సంబంధమైన విషయానికి గాని ఉద్యోగ సంబంధంలో గాని మీరైతే కనుక ఒక వ్యక్తిని గుడ్డిగా నమ్మబోతున్నారు. ఆ వ్యక్తి ద్వారా మీకైతే కష్టం రాబోతుంది. ఎందుకంటే మీరు నమ్మిన ఆ వ్యక్తి మిమ్మల్ని బోల్తా కొట్టించే పరిస్థితులు ఎదురవబోతున్నాయి. తెలిసి తెలియక ఆ వ్యక్తి ఇచ్చిన సలహాలు సూచనలు మీకైతే కనుక కష్టాన్ని తెచ్చిపెడతాయి. ఈ విధమైన పరిస్థితులను మీరు ఎదుర్కొన్నప్పుడు అనవసరంగా వీరిని నమ్మామని మీకు అర్థమవుతుంది. ఇక మీదట ఆ వ్యక్తి యొక్క మాటలను నమ్మేటప్పుడు, ఆ వ్యక్తి చెప్పే సలహాలు సూచనలు పాటించేటప్పుడు ఒకటికి పదిసార్లు మీరు ఆలోచించి ముందడుగు వేస్తే కనుక మీకు చక్కటి ఫలితాలను పొందుకుంటారు. వ్యాపార పరంగా ఉద్యోగ పరంగా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ముఖ్యమైన పనులు ఇప్పుడు వాయిదా వేసుకుంటే మీకు మేలుకరంగా ఉంటుంది. ఇక దేవాలయాలను సందర్శిస్తారు. అలాగే దూర ప్రయాణాల కోసం ప్రణాళికలు ఏర్పాటు చేసుకుంటారు. బంధువర్గాల నుండి శుభవార్తలు, శుభకార్యాలకు పిలుపులు అందుతాయి. దూర ప్రయాణాలు చేయవలసి రావచ్చు. ఇక ఆర్థిక ఖర్చు అయితే కాస్త అధికంగానే ఉంటుంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే చేతి వృత్తులు చేసేవారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, అలాగే ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి టెక్నికల్ రంగాల వ్యాపారులకు, ఉద్యోగులకు చక్కటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ యొక్క రాశి వారికి కుల వృత్తులు కలిసి వస్తాయి. అలాగే ఈ యొక్క రాశి వారికి ఇనుము వ్యాపారం అంతగా కలిసి రాదనే చెప్పుకోవాలి. మిశ్రమమైన ఫలితాలను అందిస్తుంది. మీరైతే కనుక నిరాశ పడకుండా మీరు మరింత పెట్టుబడి ముందుకు పెట్టేటప్పుడు అనుభవజ్ఞుల సలహాను స్వీకరిస్తే కనుక చక్కటి ఫలితాలను పొందుకుంటారు. ఈ యొక్క రాశి వారికి సంబంధించి శివారాధన చక్కటి ఫలితాలను కలిగిస్తుంది. హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, ఇవి వాటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.